కిరణ్ కల్పల గారు, సో నమస్తే.
యా, ముందుగా అందరికీ నమస్కారం అండి.
అయితే ఈ విషయంలో ముఖ్యంగా చాలా వాడివేడిగా సభలు సమావేశాలు జరుగుతున్నాయి. రా కదిలిరా శంఖారావం సభలు చేస్తున్నారు. లోకేష్ గారు ఒక పక్కన, బాబు గారు ఒక పక్కన తిరుగుతున్నారు. అలాగే భువనేశ్వరి గారు కూడా తిరిగారు. ఇప్పుడేమో రాజశ్యామల యాగం చేస్తున్నారు. టీడీపీ పార్టీ ఒక ఒక క్రమబద్ధంగా ముందుకెళ్తోంది, ఎన్నికలకి సన్నద్ధం అవుతుందని చెప్పొచ్చు.
అవును,
కానీ కుర్చీ మడత పెట్టడం, కాలర్ మడత పెట్టడం, లేదా ఈ స్లీవ్స్ మడత పెట్టడం, ఈ డైలాగులన్నీ, సినిమా డైలాగులన్నీ మళ్ళీ ఎలక్షన్స్ టైంలో బయటకు వచ్చేస్తున్నాయి.
అదేనండి. ఇప్పుడు ఎందుకంటే అంటే ఇక్కడ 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 చూడాల్సింది, గమనించాల్సిన అంశం, మొట్టమొదటి అంశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ జనసేన ప్రజలతో మమేకం అవుతుంటే వీళ్ళు వైకాపా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లతో మమేకం అవుతున్నారు.
సో దీనిని ఏ విధంగా తీసుకోవాలి? అండ్ రెండోది మీ ప్లాన్ ఏంటి?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారన్న విషయం వాళ్ళ నాయకులకే కానీ కార్యకర్తలు కానీ ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఒక స్పష్టమైన వైఖరి ఉండదు, లేదు అంటే ఒక స్కెడ్యూల్డ్ ప్లాన్స్ ఉండవు. ఈవెన్ మొన్న అమిత్ షాని చంద్రబాబు నాయుడు గారు కలిసిన తర్వాత వెరీ నెక్స్ట్ డేనే నరేంద్ర మోడీ గారిని కలిశారు. కలిసి ఏ అంశాలు చర్చించారు? రాష్ట్రం కోసం రాష్ట్రంలో ఉన్న ప్రధాన అంశాలు చర్చించారా, లేదు మీ పర్సనల్ ఎజెండాని చర్చించారా అంటే అక్కడ క్లారిటీ లేదు. అక్కడ ఆయన చర్చించింది ఏంటంటే, నాకు మీరు సపోర్ట్ చేయండి, ఎలక్షన్ కమిషన్ ద్వారా నా వాలంటీర్ వ్యవస్థను పోకుండా చూడండి అని నరేంద్ర మోడీని మొరపెట్టుకోవడం జరిగింది అక్కడ.
అని చెప్పారంటారా? ఓకే,
ఎందుకంటే ఆయనకి వాలంటీర్ వ్యవస్థ లేకపోతే, వాలంటీర్ వ్యవస్థే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఆక్సిజన్ లాంటిది. ఆ వాలంటీర్ వ్యవస్థ లేకపోతే కింద నుండి, అంటే వేర్లు దగ్గర నుండి చెట్టు కూకటి వేళ్లతో ఎలా పెకలిస్తుందో అలా వైకాపా పార్టీ పెకలిస్తుంది రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో, రాబోయే ఎన్నికల్లో.
పెకలించబడద్దు. ఓకే
ఎందుకంటే ఆయన నమ్ముకుంది, ఆయన కార్యకర్తలు నమ్ముకోలేదు, ఆయన పార్టీని నమ్ముకోలేదు, ఆయన కుటుంబాన్ని నమ్ముకోలేదు, ఆయన దగ్గరుండి అంతరంగికులను నమ్ముకోలేదు. నమ్ముకుందల్లా ఒక వాలంటీర్ వ్యవస్థని. ఆ వాలంటీర్ వ్యవస్థ కనుక రేపు ఎలక్షన్లో లేకపోతే, ఎలక్షన్ కమిషన్ కనుక వాళ్ళని కంటిన్యూ చేయకపోతే పరిస్థితి ఏంటి అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు.
ఓకే,
ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ఆయన చెప్పినట్టు, సోదరులు చెప్పినట్టు రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది వాలంటీర్ల వ్యవస్థని, అంటే ఒక మంచి విద్యావేత్తలందరినీ తీసుకొచ్చి వాలంటీర్లుగా పెట్టి ఈ రోజున వాళ్ళతో వాళ్ళ దగ్గర డేటా ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి డేటా ఉంది.
అవును,
అంటే ఇందులో పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ వ్యవస్థకి వ్యతిరేకం అన్నా నేను నేను దానికి సరైన సమాధానం చెప్తాను. అంటే తప్పు చేసినోడికి మీరు సత్కారం చేస్తే, అంటే అంటే మీరు అంటే బాగా చేసిన వాడికి సత్కారం చేస్తే, తప్పు చేసిన వాడిని ప్రశ్నిస్తే తప్ప, శిక్షిస్తే తప్ప చెప్పండి.
శిక్షించాలి.
ఇక్కడ ఇప్పుడు ఇందాక చెప్పారు సోదరులు, క్లాస్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినాడని. అంటే ఫెయిల్ అయిన వాడిని పేపర్లో, న్యూస్ పేపర్లో వేసి కాలేజ్ కానీ లేదంటే యూనివర్సిటీ కానీ పెద్ద పబ్లిసిటీ చేస్తుందా? చేయదు.
చేయదు.
ఫస్ట్ ర్యాంకర్ వచ్చిన వాడినే చేస్తుంది. ఇక్కడ వాలంటీర్ వ్యవస్థని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో గెలవాలి, నరేంద్ర మోడీని మొరపెట్టుకుని వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేయాలన్న అన్నవే ప్రధాన అంశాలు మొన్న ఢిల్లీ టూర్లో.
ఓకే,
ఓకే, ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రేపు మీరు వాలంటీర్లని సత్కరిస్తే, పనిచేసిన వాడిని సత్కరిస్తే రేపొద్దున మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి క్లారిటీ ఏంటి, అసలు మీరు ఇచ్చే క్లారిటీ ఏంటి? ఎంతసేపు పవన్ కళ్యాణ్ వాలంటీర్లకు వ్యతిరేకం, వాళ్ళకి వ్యతిరేకం అంటే పవన్ కళ్యాణ్ వాలంటీర్లు వ్యతిరేకం కాదు, తప్పు చేసిన వాడు ప్రతి ఒక్కడికి వ్యతిరేకం.
సార్
అది
కాదు బాబు గారు ఈ విషయంలో
సునీల్ గారు, వాళ్ళకి
వాలంటీర్ అవనా
కాదు కాదు ఓకే
ప్రతి ప్రతి
ఎవరైనా సరే.
ఓకే ఓకే తప్పు చేసిన వాళ్ళు ఎవరికైనా
ప్రతి
Okay,
వ్యతిరేకమే.
ప్రశ్నలో పాయింట్స్ యాడ్ అవుతాయి సార్.
next
Jaganmohan Reddy గారు కూడా ప్రశ్నించాలి.
అది జగన్మోహన్ రెడ్డి గారు
next
రేపు రేపొద్దున్న రేపొద్దున్న ఒక్క నిమిషం వేణుగోపాల్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్.
ఇచ్చేది కాదు, అక్కడ ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు ఇస్తారు.
రేపొద్దున మీ పార్టీ లేదంటే మీ కూటమి కనుక అధికారంలోకి వస్తే మీరు ఈ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తారా లేదా?
yes, డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి లాగా గాల్లో దీపం పెట్టకుండా, జగన్మోహన్ రెడ్డి గాల్లో దీపం పెట్టాడు, ఉంటుందో ఊడుద్దో ఎవరో తెలియదు. వాలంటీర్లు ఇలా రెండు లక్షల యాభై మంది వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళకి ఏమైనా చట్టబద్ధత కల్పించారా? లేదు. ఒక ఫిక్స్డ్ అంటే అపాయింట్మెంట్ ఇచ్చి గవర్నమెంట్ నుండి మీరు ఏమైనా చేశారా?
లేదు
కనీసం వాళ్ళని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా గుర్తించలేదే మీరు.
అవును.
అంగన్వాడీ ఆశా వర్కర్లకి ఇచ్చే జీతాలు కూడా ఇవ్వట్లేదే మీరు. అలాంటిది మీరు ఎటువంటి చట్టబద్ధత లేకుండా వీళ్ళు వీళ్ళకి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని బీరాలు పలుక్కోవడం తప్ప ఎక్కడ కరెక్ట్గా చేస్తున్నారు?
వాలంటీర్ పైన కోర్టు పై కేసు వేస్తానన్నాడు కదా సార్ పవన్ కళ్యాణ్. వాలంటీర్ల పైన కేసు వేసి ఆ వాలంటీర్ వ్యవస్థ తీసేస్తానన్నాడే.
అసలు వ్యవస్థని సర్వనాశనం చేసిందే వీళ్ళు కదా.
వాలంటీర్ వ్యవస్థే వేస్ట్, వాలంటీర్ వ్యవస్థ కానీ జన్మభూమి కమిటీలు కానీ రెండు
ఇప్పుడు నిజంగా బీటెక్లు
వేణుగోపాల్ గారు ఒక్క నిమిషం.
వేస్ట్, అది చేస్తున్నాడు కదా పవన్ కళ్యాణ్ వస్తే.
ఎంటెక్లు చదివి బీటెక్లు ఎంటెక్లు చదివి ఊర్లో సొంత ఊర్లో ఉద్యోగం చేసుకుందాం అని పాపం వాళ్ళు ఉంటే వాళ్ళకి ఐదు వేల రూపాయలు రేపొద్దున తెలుగుదేశం ప్రభుత్వం వస్తే వాలంటీర్లకి చట్టబద్ధత కల్పిస్తుంది నూటికి నూరు శాతం.
అవును. సో వాళ్ళ జాబ్కి సేఫ్టీ సెక్యూరిటీ ఇస్తాను.
జాబ్కి సేఫ్టీ సెక్యూరిటీ ఇస్తాం.
Okay
అంతేగాని వీళ్ళలాగా గాల్లో మేడలు కట్టడం, గాల్లో దీపం పెట్టడం తెలుగుదేశం పార్టీ చేత కాదు, జనసేనకి చేత కాదు.
okay okay
మేము మేము మొదటి నుండి మొత్తుకునేది ఒకటే, వాలంటీర్ వ్యవస్థకి చట్టబద్ధత కల్పించాలి, వాళ్ళకి సరైన వేతనాలు ఇవ్వాలి, వాళ్ళకి ప్రభుత్వం అండదండలు ఉండాలి. అంతేగాని వాళ్ళని ఒక చప్రసిల్లాగా ఒక పని వాళ్ళలాగా పని చేపించుకుని రేపొద్దున
please please please
మార్పు వచ్చింది. నిన్న యూటర్న్ తీసుకున్నారు
వదిలేసుకుని, మొన్న జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు,
yeah
Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు వాలంటీర్ వ్యవస్థ పైన యూటర్న్ తీసుకున్నారు.
కుక్కర్లో ఫోన్లు ఇవ్వటం ఏంటి అంటే రెండు నెలలు తీసేస్తే పాతిక వేలు జీతం ఇస్తా అన్నాడు. అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే సొంత అమ్మ పెట్టలేనిది పిన్నమ్మ పెడద్దని నువ్వు ముందు జీతం ఇవ్వలేనివాడివి, ఇప్పుడు పాతిక వేలు ఇస్తా అంటే మర్మం ఏంటి?
ఓకే ఓకే
అంటే దీన్ని బట్టి ప్రజలందరూ గ్రహించాలి, వాలంటీర్లు గ్రహించాలి. రేపు జగన్మోహన్ రెడ్డి రేపు గవర్నమెంట్ వచ్చినా ఒకవేళ పొరపాటున చావు తప్పి కన్నులు ఒట్టబోయి వైకాపా అధికారంలోకి వచ్చినా సరే రేపొద్దున వాలంటీర్ వ్యవస్థని వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేయడు.
వస్తాది బ్రదర్, వస్తాది. ఎందుకు భయపడుతున్నావు?
అది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అది
వస్తాది.
ఓకే ఓకే అది ఆ వ్యతిరేకత కూడా మూట కట్టుకుంటారు.
రేపు వచ్చేది రేపు వచ్చేది టీడీపీ ప్రభుత్వమే, తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే.
లేదు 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 అసలు సృష్టించింది ఆయన. ఓకే ఓకే ఒక నిమిషం బాబు గారు, బాబు గారు అసలు.